పెద్దలు మన శాసనసభ్యులు డాక్టర్ సంజయ్ కుమార్ గారిని కోరుతున్నాము. వారిని అధ్యక్షులు, మాజీ అధ్యక్షులు సంత గౌతమ్ రెడ్డి, కార్యదర్శి ఈ వేదికపై.
గట్టిగా పోవడం.
సూర్యం గారు వేదికపైకి తీసుకురావాల్సిందిగా కోరుతున్నాను. ప్రోటోకాల్. శ్రీనివాస్ గారు. అందరూ చప్పట్లతో స్వాగతం పలుకుదాం.
జాయే సర్వవిఘ్నోపశాంతయే. మార్గం గజాననమనిశం అనేకదంతం భక్తానాం ఏకదంతముపాస్మహే, ఏకదంతస్మహే. Thank you.
Vivekananda Mini Stadium Daily Walkers Welfare Association అధ్యక్షుడిగా ఎన్నికైన సేవలో నిస్వార్థంగా, పక్షపాతం లేకుండా, సేవా దృక్పథంతో వాకర్స్ అసోసియేషన్ యొక్క విధి నిర్వహణలో లోపం లేకుండా అసోసియేషన్ అభివృద్ధికి సహాయకంగా.
మన శాసనసభ్యులు కూడా వారిని, నూతన కార్యవర్గాన్ని సన్మానిస్తున్నారు. నూతనంగా ఎన్నుకోబడినటువంటి అధ్యక్షులు వెంకన్న గారిని తన యొక్క సందేశాన్ని ఇవ్వవలసిందిగా కోరుతున్నాం. అనంతరము సన్మానించుకుందాం.
ఇప్పటి వరకు పనిచేసినటువంటి పాత బాడీ ప్రెసిడెంట్, అధ్యక్షులు, సభ్యులు, అదేవిధంగా నూతనంగా బాడీ సెలెక్ట్ అయినటువంటి అధ్యక్షులు, సభ్యులు, కోర్ కమిటీ.
మిగతా ఎలక్షన్స్ ఆఫీసర్స్ ఇద్దరు కూడా రాలేదు. కావున వారికి కూడా ధన్యవాదాలు. కొత్త కార్యవర్గము వారి వెంట ఉండవలసిందిగా కోరుతున్నాను. కోరుతున్నాను.
పిలవగానే గౌరవనీయులు సంజయ్ కుమార్ గారికి మరియు విచ్చేసిన పుర ప్రముఖులు, వాకర్స్ మిత్రులు.
బాలశేఖర్.
గత కార్యవర్గంలో సలహాదారుగా ఉన్నాను నేను. అనేక విషయాల లోపల సంజయ్ అన్న మినీ స్టేడియం డెవలప్మెంట్ కొట్టు లోపల ప్రతి విషయం లోపల ఏదన్నా సమస్య చెప్పగానే స్పందించి మరి వెంటనే మాకు సహకారం అందించారు. ఉదాహరణ ఈ షెడ్డు నిర్మాణం. ఈ షెడ్డు నిర్మాణం కాడికెళ్ళి మొదలు ఇప్పుడు ఈ షెడ్డు నిర్మాణం కావడంతో మనకు వర్షానికి కానీ ఎండకు కానీ మీకు ఎంత సవలతు ఉంటుంది, మీకు తెలుసు. ప్రతిదానికి టెంట్ వేస్తే టెంట్ ఖర్చులు అవుతుండే, ఇప్పుడు ఈ బాధ లేదు. తర్వాత అనేక విషయాలు, చిన్న చిన్న విషయాలు కూడా నేను చెప్పగానే స్పందించి ఇమీడియట్గా యాక్షన్ తీసుకుంటుండే. కమిషనర్ కానీ కానీ ప్రతి విషయంలో సహకరించినందుకు ప్రత్యేకంగా మా పాత బాడీ వాకర్స్ వెల్ఫేర్ అసోసియేషన్ తరఫున కృతజ్ఞత తెలియజేస్తూ, మరి ఇప్పుడు ఈ కొత్త నూతనంగా ఎన్నికైన వాటి మరి కార్యవర్గానికి కూడా మరి ఎమ్మెల్యే గారిని సహకరించవలసిందిగా. చాలా అసంపూర్తి అయిన అంశాలు ఉన్నాయి ఇంకా గ్రౌండ్లో. ముఖానికి ముక్కు ఎట్లనో, శరీరంలో గుండెకాయ ఎట్లనో మినీ స్టేడియం అట్లా జగిత్యాలకు. కాబట్టి దీని మీద దృష్టి పెట్టాలని శాసనసభకు మరి చెప్తూ, మరి ఈ అవకాశం ఇచ్చిన నూతన కార్యవర్గానికి కృతజ్ఞత తెలియజేస్తూ ముగిస్తున్నాను.
పావు గంటలో ఇట్లా తిరిగిపోతే రోజొక గ్రౌండ్. ఒకటి ఏంటంటే ఒకటి ఎస్కేఎన్ఆర్ కాలేజీలో ఒకటి ఉన్నది, తర్వాత మినీ స్టేడియంలో ఒకటి ఉన్నది, దరూరు క్యాంపులో ఒకటి ఉన్నది, పార్క్లో ఒకటి ఉన్నది. ఇవన్నీ మరి మనం జగిత్యాల పట్టణాన్ని పరిశుభ్రంగా ఉంచడం, ఆరోగ్యంగా ఉంచడం, తర్వాత ఆనందంగా జీవించే పరిస్థితులు, ఉపాధి, విద్య, వైద్యము అన్నీ అందించేటటువంటి అవకాశాలు ప్రభుత్వ పరంగా ఏమున్నా ప్రజలకు అందించేటటువంటి నిస్వార్థంగా సేవ చేసేటటువంటి మనస్తత్వం ఉన్నటువంటి శాసనసభ్యుల్ని మనందరం గౌరవించాలి, రాజకీయాలకు అతీతంగా. ఈ సందర్భంగా మరొకసారి కృతజ్ఞతలు తెలియజేస్తూ సెలవు తీసుకుంటాను.
ఈ ఏరియా నుండి ఫస్ట్ రాజిరెడ్డి గారు, అడ్వకేట్ గారు ఈ యూనియన్ ప్రారంభించారు. తర్వాత నారాయణ సార్ బాగా చేసిన తర్వాత బాలశేఖర్ సారు, తర్వాత గౌతమ్ రెడ్డి గారు చాలా కాలం నుండి చేశారు. ఈ గ్రౌండ్కి ఎనలేని సేవలు చేసిన ఎమ్మెల్యే సంజయ్ అన్న గారికి ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాను. ఎందుకంటే ముఖ్యంగా వాకింగ్ ట్రాక్ కానీ, ఒక జిమ్ పెట్టిన తర్వాత ఇంకొక జిమ్ లేడీస్ కోసం కూడా తను ఏర్పాటు చేసిండు. చేసినందుకు వారికి ధన్యవాదాలు చేస్తున్నాను. వారికి ఇంకొక రిక్వెస్ట్ ఏంటంటే వాకింగ్ చేస్తే, క్రికెట్ ఆడితే బాల్ తగులుతున్నాయి సీనియర్ సిటిజన్లకు. కొంచెం ఫినిషింగ్ పెడితే బాల్ తగలకుండా ఫ్రీగా మూవ్ అవుతారని చెప్పేసి సంజయ్ అన్న గారు రిక్వెస్ట్ చేస్తున్నాను. అదొక కార్యక్రమం చేస్తాను. ఈ అవకాశం ఇచ్చినందుకు ధన్యవాదాలు తెలియజేసుకుంటాను.
చదువుతున్నాం. అప్పుడు జర గట్టిగా చదువు చెప్తుండే, కానీ అక్కడ ఆడేందుకు జాగా లేకుండా కిరాయి దాంట్లో ఉండే. ఇప్పుడు కనబడే న్యూ హై స్కూల్ కాదు అని చెప్పి అక్కడ చదువుకున్నాం. తర్వాత కానీ ఆడుకోవాలంటే మాత్రం మా ఇల్లు ఆడ పాత గంజు బ్రాహ్మణ వీధి అంటాం, ఆ మూల వీధికి వెళ్ళి ఈడి దాకా రావాల్సిందే ప్రతి నిత్యం ఖచ్చితంగా. అప్పుడు సర్కార్ బడైనా 4 గంటలకు అయిపోతుండే, 4:30 వరకు సైకిల్ వేసుకుని వచ్చి గ్రౌండ్లో ఇటో లేకపోతే అటు బుక్కవాడకి వెళ్ళి వచ్చి పాత లక్ష్మీ టాకీస్ ఆడుతారు. ఏదైనా కానీ మొత్తానికి ఆ సైకిల్ తీసుకుని తిరుగుడు తిరుగుడు, ఆ చిన్నప్పుడు తిరుగుతుంటే బాడీ ఇప్పటికీ ఇట్లా ఫిట్ ఉన్నది.
ఈ నడుమలో యోగా లేదు, ఏం లేదు. ఆ తిరుగుడు తర్వాత మెడికల్ కాలేజీలో ఫస్ట్ స్పోర్ట్స్ సెక్రటరీ నేనే. ఇప్పటికీ ఇంకా రిటైర్ కాలేదు. మేము ఉన్నప్పుడు పీఈటీ ఎవరైనా కరీంనగర్లో మీకు సంజయ్ తెలుసా అంటే ఎమ్మెల్యేనే కాదు, అంటే అప్పుడే యాక్టివ్ ఉంది కాబట్టి, డాక్టర్ ఉంది కాబట్టి ఆ త్రిమూర్తి గారు అనందరు సంజయ్ తెలుసా అన్నట్టు. అంటే ఆటల పట్ల కొంత నాకు ఇంట్రెస్ట్ అని చెప్పడానికి ఒక ఉదాహరణ ఇస్తూ, నాడు ఈ గ్రౌండ్ ఈ కాంపౌండ్ లేకుంటే కాంపౌండ్ రావడం సంతోషం, రోడ్డు పెద్దగా లేకపోవు అది సంతోషం, కానీ మొత్తానికి గ్రౌండ్ అయితే చిన్నగా అయిపోయింది. దానికి తోడు ఇండోర్ స్టేడియం వచ్చి ఇంకా సంతోషం, ఇంకా చిన్నగా అయిపోయింది. ఇక దీనికి ఎవరు ఏంది అనేది మాట్లాడకుండా మరి ఉన్నదాని పరిస్థితి లేదు. మేమున్న ఎండి డాక్టర్లు, మేమున్న ఎండి డాక్టర్లు మీకు తెలిసేలాగా ఫ్లెక్సీలు కడుతున్నారు. వాళ్ళందరూ కూడా ప్రాక్టీస్ కడుతున్నారు. అంటే రోగాలు పెరిగిపోతూ ఉన్నాయి, రోగాలు పెరిగిపోతా ఉన్నాయి. అల్టిమేట్గా డాక్టర్లకు కూడా మాకు తెలిసింది ఏంటంటే, మేము వైద్యం చేస్తాం, భగవంతుడు న్యాయం చేస్తాడు. ఆ భగవంతుడు సృష్టికర్త ఎక్కడ ఉన్నాడు, కానీ మనం రోగాలు రాకుండా ఫస్ట్ చూసుకొని ఫిట్ ఉంటే అవన్నీ కూడా వాళ్ళు ఇచ్చే, డాక్టర్లు ఇచ్చే మందులు, నేను కూడా డాక్టర్ కాబట్టి మేము ఇచ్చే మందులు పనిచేస్తాయి తప్ప మనమే అనారోగ్యంగా ఉంటే అనుకున్నంత పనిచేయ. కాబట్టి ఆ అనారోగ్యం పాల్గాకుండా ఉండాలంటే మనకు శారీరకంగా, మానసికంగా మనం అందరం కూడా ఎప్పుడు కూడా ఫిట్గా ఉండాలి. మనందరం కూడా ఆనందంగా ఉండాలంటే ఈ యోగా కావచ్చు, ఈ గ్రౌండ్స్ కావచ్చు, ఈ ఫ్రెండ్షిప్ మీరందరూ ఏదైతే కలయిక ఉన్నదో అది కూడా అత్యంత ముఖ్యం. ఇంత గొప్పగా మీరందరూ కలిసి ఉంటున్నందుకు మీ అందరూ కూడా శుభాకాంక్షలు తెలియజేస్తూ సెలవు తీసుకుంటాం. Thank you. వచ్చినాయి మీరు చెప్పాలి ఇట్లాంటివన్నీ నాకు కూడా తెలుసు, అవన్నీ కూడా చేయించాలి. గత ప్రభుత్వ హయాంలో చేసినాం. అప్పుడప్పుడు పెద్దలు మాట్లాడుతూ ఉంటుంటారు. అభివృద్ధి అనేది నిరంతర ప్రక్రియ, ఒకటొకటి చేసుకుంటూ పోతూనే ఉంటాం. మరి జగిత్యాలకు మినీ స్టేడియం కావాలి, సింథటిక్ ట్రాక్ కావాలంటే లెటర్ రాసింది, రెడీగా ఉన్నాను ఇస్తామని చెప్పి. కానీ స్థలం ఎక్కడ సెలెక్ట్ చేయాలనేది అర్థమవుతలేదు. మనంతా కూడా చూసారు, 5 ఎకరాలు తప్పక కావాలి. క్యాంపులో కూడా గ్రౌండ్ 5 ఎకరాలు లేదు. సింథటిక్ ట్రాక్ ఉంటేనే మనకు రన్నింగ్కి అవకాశం ఉంటుంది. కాలేజ్ వాళ్ళేమో ఇయ్యరు. కాలేజ్ ఏమవుతుందంటే మొత్తం లింకప్ అయి ఉంటుంది యూజీస్ తోటి. మన ఒక వాటర్ ట్యాంక్ నిర్మాణం చేయించాలంటే ఫైల్ ఒక 5 ఐఏఎస్ ఆఫీసర్లు, ఆఖరికి ముఖ్యమంత్రి గారి దగ్గరికి పోతే ఆ వాటర్ ట్యాంక్ 8 గుంటలు, అది కూడా వాటర్ సప్లై వాళ్ళకి వెళ్ళి కట్టుకోవచ్చు, నీళ్లు తీసుకోవచ్చు అంతే. అంటే అట్లా రూల్స్ ఉన్నాయి. అక్కడ కూడా మనం మంచి ట్రాక్ వేయించిన 400 మీటర్లు, దానివలన ఎంతో మందికి ఉద్యోగాలు కూడా వచ్చినాయి. మరి ఇప్పుడు సింథటిక్ ట్రాక్ మంజూరు వచ్చింది, ప్లేస్ పంపని చెప్పి ఇండోర్ స్టేడియంకి వచ్చింది. వీటి విషయాల్లో కూడా నేను ఆలోచిస్తున్నానని చెప్పి తెలియజేస్తూ, మరి జగిత్యాల నియోజకవర్గ ప్రజల అభిమానంతో అందరి ఆదరాభిమానంతో గెలిచినాం. గెలిచిన నేను అందరినీ కలుపుకపోయి ఈ ప్రాంత అభివృద్ధి లక్ష్యంగా పనిచేస్తాం. దాంట్లో భాగంగా ఇక్కడే కాదు, దాదాపు 15% మంది పేదవాళ్ళు ఎవరైతే ఇక్కడ నుంచి మనకి ఇందిరమ్మ ఇళ్ళకి పోతున్నారో, అక్కడ డబుల్ బెడ్రూమ్ ఇళ్ళకి పోతున్నారో, అక్కడ కూడా మౌలిక వసతుల కోసం ఒక 20 కోట్లు తీసుకొచ్చినాం. టౌన్ కూడా 50 కోట్లు తీసుకొచ్చినాం. దాంట్లో ఖచ్చితంగా ఈ గ్రౌండ్కు ఏమేమి సదుపాయాలు కావాలన్నా, మరి ఆ గ్రౌండ్ చిన్నగా అయిపోయింది, బాగా పైసలు కూడా అవసరం ఉండదు, చేస్తాను కూడా చేయాలి, ఎక్కదక్క అయితే ఇంకింత చిన్నగా అవుతుంది. ఉన్నంతలో ఏది కావాలన్నా మున్సిపల్ నుంచి చేయించడానికి సిద్ధంగా ఉన్నా అని చెప్పి మరొకసారి తెలియజేస్తూ, మరి జగిత్యాల పట్టణ నలుమూలల అంటే నిధులు పైకి ఇస్తారు. స్థానికంగా పుట్టి పెరిగిన వాడిగా, సర్కారు బలలో చదివిన వాడిగా, మరి అంతర్గామ వాడిగా, అంతర్గామ పోయే తోవకి ఇంతకుముందు రైల్వే ట్రాక్ అంటే అంతర్గామ తోవ అసోసియేషన్ పెట్టుకోరు అంటున్నారు. ఎందుకంటే అక్కడ కూడా బ్రహ్మాండమైన పార్క్ చెరువు దగ్గర ఏర్పాటు చేసినాం, తంతెలు కట్టినాం, ఎంతోమంది స్విమ్మింగ్ అక్కడికి కూడా వెళ్తూ ఉన్నారు. అట్లనే దరూర్ క్యాంప్ అసోసియేషన్ కావచ్చు, ఎస్కేఎన్ఆర్ అసోసియేషన్ కావచ్చు, పూర్వం రోటరీ క్లబ్ ద్వారా మండల ఆఫీస్ ముందు పార్క్ చేసినాం, అది ఒకటే పార్క్ ఉండేది, అది కూడా అభివృద్ధి చేసినాం. అక్కడ కూడా వాకింగ్ ట్రాక్ మంచిగా చేసినాం.